వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ టుదా నిరుద్యోగులకు ఆండగా నిలుస్తూ వారి పక్షాన ప్రభుత్వంతో పోరాడతానని ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ స్వతంత్ర ఎమ్ఎల్సీ అభ్యర్థి దేవుని రవీందర్ అన్నారు ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో దేవునూరి రవీందర్ మాట్లాడుతూ ఉచితంగా తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు ఉచితంగా న్యాయ సేవలు అందించానన్నారు అదేవిధంగా విధంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పక్షాన పోరాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు సృష్టించడమే లక్ష్యంగా కృషి చేస్తానన్నారు తదనంతరం రెండు వేల నాలుగు ఐదులో హీష్ షాబ్ గారి దగ్గర దగ్గర వ్యక్తిగత కార్యదర్శిగా చేశాను తర్వాత రెండు వేల ఆరు నుంచి సిద్దిపేటలో రెండు వేల ప్రాక్టీస్ సిద్ధిపేటలో ప్రాక్టీస్ చేసుకుంటూ రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు మళ్ళీ హనీష్ షాబ్ పర్సనల్ సెక్రటరీగా చేయడం జరిగినది నేను గతంలో కూడా ఎమ్మెల్సీ కోసం ట్రై చేశాను గతంలో టీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా ఆర్టీ ఆర్టీఓ చంద్రశేఖర్ గారిని మద్దతు ఇవ్వడం వల్ల నేను పోటీ నుంచి పరోక్షంగా తప్పుకోవడం జరిగింది నేను ఈసారి గట్టిగా యువ ఉద్యోగ పట్టభద్రుల ఆశీస్సులతో ముందుకెళ్దామనుకుంటున్నాను అందరి సపోర్ట్ నాకుంటుందని అనుకుంటున్నాను టీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థులు ప్రకటించలేదు టీఆర్ఎస్ శ్రేణుల మద్దతు కూడా నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను నేను గతంలో టీఆర్ఎస్ పార్టీ అనుబంధంగా ఉంది టీఆర్ఎస్ కేసీఆర్ గారి దగ్గర హరీష్ రావు గారి దగ్గర వ్యక్తిగత సహాయకంగా ఉన్నాను మరియు సెలిబ్రేటలు

ఈ ఎన్నికల్లో యువ విద్యార్థి పట్టవతల పరచాల వారి సమస్యలు పూర్తిగా అవగాహన కనీ ముందుకు వస్తున్నాను ఆ డిమాండ్ అనేది పాప్లేట్లో పొందాలి పొందవచ్చు అనేది బీఆర్సీ మరియు విధానం చెప్పినట్లయితే ఓడీ విధానాన్ని సిపిఎస్ విధానాన్ని ఉద్యోగ అందరినీ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి అదే విధంగా అదే సంవత్సరం రిక్రూట్మెంట్ రిజల్ట్ రిక్రూట్మెంట్ ఒక గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నేను నా డిగ్రీ అయిపోయిన ముప్పై సంవత్సరాల నుంచి ఈఎస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాటిని చూస్తున్నట్టయితే ఎప్పుడు నోటిఫికేషన్ ప్రకటించడం రిజల్ట్లో జాబే తగ్గడం రిజల్ట్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంటులో జాప్యం జరగడం కేసు వేయడం జరుగుతుంది ఇలాంటివి ఏమి ఇంతకుముందు జరగకుండా ఒకటే సంవత్సరం ఒకటే ఒకే సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి అదే సంవత్సరంలో రిక్రూట్మెంట్ అనేది చేస్తాను మరియు న్యాయవాద సంక్షేమ అనేది పెంచి న్యాయవాద ప్రదక్షిణి అనేది కూడా తీసుకొస్తున్నాను ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంటా టీచర్లు అందరికీ ఖర్చు కూడా కల్పించాలని చేయడానికి వచ్చేస్తాను మరియు జీవో ద్వారా మార్గదర్శకాలు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా చేస్తాను మరియు పదకొండవ కాలం చూసినట్టయితే మీరు అందరూ నా కానీ ప్రజా అవసరాల నిమిత్తం ఏదైనా ఉద్యోగస్తుల కానీ నిరుద్యోగులకు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ పిటిషన్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాటి ఖర్చు పూర్తిగా నేనే పరిస్తానని ఈ ఎన్నికల ద్వారా హామీ ఇస్తున్నాను మీరందరూ ఈ బాబ్లెట్లు మీరు ఒకసారి చదివినట్టయితే నా డిమాండ్ అందరినీ నెరవేరే విధంగా మీకు అనిపిస్తాను ఈ ఇరవై డిమాండ్ తరిద నేను ఐఐను కృషి చేస్తాను నేను ఈ ఒకవేళ ఎమ్మెల్సీగా ఎన్నికైనట్టు అయితే ఈ హామీలన్నీ నెరవేర్చడానికి శాక్షత నా శాశ్వత కృషి చేస్తాను ఒకవేళ ఇవి కానట్టయితే ఏవో ఒక రోడ్డు మీరు వాటి కోసం నేను నిరార దీక్ష చేయడానికైనా ముందు ముందుకు వెళ్తాను కాబట్టి మీరందరూ ఉద్యోగ యువ విద్యార్థి అంటూ రిటైర్డ్ ఉద్యోగం డిఎన్ మొదటి ప్రాధాన్యత ఓడివేసి గెలిపించగలని ఆశిస్తుంది